భారత రాజ్యాంగం పట్ల
భారత రాజమ్మ పొట్ట.
రాజమ్మ పొట్ట ఆమె ఎవర్రా మద్దులా?
నువ్వు 10 ఓట్లు లేపిస్తానని 30,000 తీసుకుంటావు నా దగ్గర. 5 ఓట్లు లేపించుండేది, సిల్లర్ ఇంకా ఈలే.
రాజమ్మ ఎవరా? మా ఎవ్వ కదా. సూపర్ చెప్తున్నా ప్రమాణ స్వీకారం. Continue continue.
Thank you thank you. కానీ చెప్కానే.
నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని,
నిజమైన విశ్వాసం విధేయత సాపుతానని,
భారతదేశ
భారతదేశ
సార్వభౌమాధికారాన్ని
ఈ పదం మనకే నోరు తిరగదా? ఈడేం చెప్తాడో?
సారా మత మత కారాన్ని
గ్రేట్ ఎస్కేపే ఇది.
సమగ్రతను కాపాడతానని,
సమగతను కాపాడుతానని,
నా కర్తవ్యాలను
నా ఖర్చులను
శ్రద్ధతో
చెత్తతో
అంతఃకరణ శుద్ధితో
అంతా కాలిన శుద్ధితో
నిర్వహిస్తానని,
నిర్వచిస్తానని,
భయం కానీ పక్షపాతం కానీ
భయం కానీ పక్షవాతం కానీ
పచ్చవాతమా? అదెవరికి వచ్చిందిరా?
రాగద్వేషాలు కానీ
రాగి దీపాలు కానీ.
ఇంకా బతకని నిన్ను.
నో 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 రానైటా. చిన్న బ్యాగ్ ఒకటి ఇంటికి పంపిస్తానా, సైలెంట్ అయిపో.
నువ్వు చేసేదానికి చిన్న బ్యాగ్ సరిపోదు, పెద్ద బ్యాగ్ పంపి.
సరే కానీ.
ఏంది రేడు సింపుల్గా పెద్ద పక్క తిట్టాడా? మనం కూడా ప్లాన్ చేద్దాం.
లేకుండా రాజ్యాంగాన్ని.